గొల్లపల్లి మండల కేంద్రానికి చెందిన దండ్ల శ్రీనివాస్పై మంత్రి అనుచరుల దాడి సంఘటనపై శుక్రవారం Jagityal జిల్లా DSPని కలిసి విచారణ జరిపించాలని కోరారు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ జడ్పీ చైర్పర్సన్ దావా వసంత సురేష్. దాడి వెనుక ఉన్న నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పూర్తిగా అరాచక పాలన నడుస్తుందని అన్నారు. ఈ సంఘటన వెనుక ఉన్న నిందితులను ఇదివరకే నేర చరిత్ర ఉందని, వీరిని ఓ స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు కాపాడుతున్నారని బాధిత కుటుంబ సభ్యులు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కు ఈ సందర్భంగా వివరించారు. నాన్ బెయిలబుల్ కేసులు పెట్టామని, నిందితులు పరారీలో ఉన్నారని, వారిని ట్రేస్ చేసి పట్టుకుంటామని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కు DSP తెలిపారు.
అదే గుండా యాక్టివిటీ బీజేపీ వాళ్ళు కూడా బయట
10-12 ఉన్నాయి సార్ కేసులు ఆల్రెడీ.
మాకు సొంత పర్సనల్ పని ఉంటుంది కానీ ఇటువంటి జరిగినప్పుడు వాళ్ళ ధైర్యం కోసం వస్తాం కదా.
బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది సార్, అది బాగా ఘోరంగా సీరియస్గా ఉంది.
నాన్ బెయిలబుల్ అయితే అయింది కదా, ఇక తొందరగా అరెస్ట్ చేయండి. మన వాళ్ళు అనుకుంటే పెద్ద పని కదా.
2 నిమిషాలు ఏం జరిగిందో తెలుసుకుంటారు కదా సార్ అంటే నువ్వేంది?
ఈయన కూడా బలవంతంగా బయటకు వెళ్ళి వీడియో చూసిన.
ఇప్పుడు దాని మీద మేము ఎస్పీ గారు పొద్దున మాట్లాడాడు. 2 డేస్లో కూడా టోటల్ యాక్షన్ ఉంటుంది అన్నీ
చేయండి, గట్టిగా చేయండి. కాకపోతే ఏంటంటే దాని వెనక మంత్రి ఉండవచ్చు, ఆయన అంటే ఫోన్ చేస్తుండవచ్చు, మీ ఉండడేమో కానీ చాలా దారుణంగా ఉన్నాడు ఆయన.
సార్, ఆయన ఎవరు మాట్లాడినా బెదిరిస్తున్నారు.
ఇంటూ ధర్మపురి ఎస్ఐ అట్లా ఉన్నాడు, సిఐ అట్లా ఉన్నాడు. మరీ అంతనా పోలీస్ పోలీస్ లెక్క పని చేయకపోతే ఎట్లా? మేము కూడా 10 ఏళ్ళు గవర్నమెంట్ ఉన్నాం. నేను 10 ఏళ్ళు క్యాబినెట్ ఉన్నా, ఇట్లా చేసినాం.
ఓకే.
ఇలా ఏం చెప్తారు ఆశ్చర్యం చెప్పండి.
చెప్పిన సార్, మేము 2 రోజులు కూడా మొత్తం వాళ్ళని అరెస్ట్ చేస్తాం. నాన్ బెయిలబుల్ కేసు అయింది, చట్ట ప్రకారం ఏం చర్య
నిన్న సిఐ గారు అసలు కేసు లేదు, ఏం చేసుకోపోమన్నాడు.
కేసు లేదు అనేది తప్పు, ఆల్రెడీ వాళ్ళకు కూడా తెలుసు.
నువ్వు బయటికి నడు.
అట్లా కాదు, ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు వినండి, మీరు మాట్లాడింది నేను విన్నాను.
ఎంపీని ఆ మెడబట్టి బయటకు ఎంత వెలుగొట్టింది.
నేను చేస్తాను, నాకు ఒక్కోసారి కాకుండా
ధర్మపురి బాగా హరాస్మెంట్ ఉన్నది. ఇప్పుడు మేము ఇదివరకు, మీరు నమ్మండి, 2 సంవత్సరాల దగ్గరికి వస్తుంది కానీ ఒక్క ఫోన్ కూడా చేయలేదు మేము ధర్మపురి పోలీస్ స్టేషన్. అంత దౌర్జన్యం నడుస్తాను, ఇస్తా రాజ్యం. ఆ ఎస్ఐ అయితే ఒక్క కండువా కప్పుకొని తిరుగుడే తక్కువ. మా వాళ్ళు చూస్తూ రెండో రోజు కండువా కప్పుతారు, నాతో అంటారు నేను కండువా కప్పుతాం సార్ అని. సరే కేసు అయితే అవుతుంది కావచ్చు, కానీ ఏమవుతుంది, ఆయన పనిలో పోతుంది. మరీ గంత మెనగేసుకున్నట్టు చేస్తే ఎట్లా?
పొద్దున ఇంటికి ఒక పోలీసు
ఇంటికి ఒక పోలీసు సార్.
గూడెం మొత్తం.
ఎస్ఐ గారు, సిఐ గారు అందరు వచ్చారు, మొత్తం ముట్టడి చేసారు ఇంట్లో ఆయన.
వచ్చి దేనికి వచ్చింది? కానూను చేయడానికి వచ్చింది, రాకుండా చేయడానికి కాదు. రాకుండా చేయడానికి వస్తే
వీళ్ళు ఎంబడి పడ్డారు సార్. ఇప్పుడు Jagtial వస్తే Jagtial
jagtial వద్దంటే
నేను అనేది ఏంటంటే, ఇప్పుడు సార్లకు రిప్రజెంట్ చేసినప్పుడు కరెక్ట్ చేయండి. మీరు వచ్చి మాట్లాడినా పోవద్దని చెప్పిందా?
పోదని చేసారు సార్ ఇక్కడ.
మరి పోవద్దని ఎందుకు చెప్తారు? ఎందుకు చెప్తారు పోవద్దని?
పోవద్దన్నారు సార్.
ఇక్కడ సిఐ గారు పిలుస్తున్నారు, అక్కడికి రారా అంటున్నారు.
Jagtial నుండి మాకు ఫోన్లు వస్తున్నాయి, మీరు ఏదో చేయాలనుకుంటున్నారని అన్నాడు ఆయన, సిఐ అన్నారు.
సరే, ఓకే, అదంతా ఇప్పుడు అది మనకు సంబంధం లేదు.
రైట్, మీరైతే సీరియస్గా కేసు తీసుకోండి.
తప్పకుండా సార్.
సార్, జైలు శిక్ష పడ్డ తర్వాత కూడా మాకు ప్రాణ భయం అండి.
అది ఇప్పుడే కాదమ్మా, కోర్టులో. ఆహా, మీ ప్రాణమే ఏం కాదు, ఏం కాదు.
బైండ్ ఓవర్ చేస్తాం.
ఇక అట్లాంటి ఎంతమందిని చంపుతారమ్మా చూద్దాం. ఆ?
కొద్దిగా
బాగా కేసులు ఉన్నాయట, రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేయరు?
ఓకే సార్,
సార్, కొద్దిగా మాజీ ప్రజాప్రతినిధులు ఉంటారు, కొద్దిగా పోలీస్ స్టేషన్ కొద్దిగా దరఖాస్తు కూడా తీసుకునే పరిస్థితి లేదు సార్.
మరి చాలా కేసులు ఉన్నాయట కదా.
దాని ప్రకారం మనం చేస్తాం.
ఒకసారి మీరు చర్య తీసుకుంటే ఇట్లా జరగదు. అది వాళ్ళ పార్టీ కూడా మంచిదే. ఇప్పుడు బాగా బదనామయ్యింది వీళ్ళ విషయం. ఎక్కడెక్కడ తగిలింది బాబు దెబ్బలు? వాళ్ళకు తగిలినాయి దూరం. మరి వాళ్ళతో ఏమైనా గొడవ ఉందా?